నమస్తే ఫ్రెండ్స్. పచ్చ మీడియా పచ్చ మీడియా అంటే ఏంటి? తెలుగుదేశం పార్టీకి కొమ్ము కాసే మీడియా, తెలుగుదేశం పార్టీకి కమ్మ కాసే మీడియా, దీన్ని పచ్చ మీడియా అంటారు. ఈ పచ్చ మీడియాలో బాగా కొమ్ము కాసే మీడియా ఏంటంటే ఆంధ్రజ్యోతి ఏబిఎన్ రాధాకృష్ణ గారు. ఆయన నిన్న IAS ప్రవీణ్ ప్రకాష్ గారని ఒక అతను ఉన్నారు. అతను చంద మన జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఈ ఎడ్యుకేషన్కి సంబంధించి అంతా చూసుకునేవాళ్ళు, మంచిది. నాడు నేడు ఆయన చూసుకునేవాళ్ళు, ఆకునూరి మురళి గారు కూడా చూసేవాళ్ళు. సరే, దాన్ని అలా పక్కన పెడదాం. ఈ IAS ప్రవీణ్ ప్రకాష్ గారు మన ఆంధ్రజ్యోతి చీఫ్ RK గారితో ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ ఇంటర్వ్యూలో ఈయన అడిగారు అతన్ని, మీరు జగన్మోహన్ రెడ్డి గారిని సినిమా హీరోలాగా అందంగా ఉంటామంట కదా అని అన్నారంట మీరు. అంటే ప్రవీణ్ ప్రకాష్ గారు ఒకరోజు జగన్మోహన్ రెడ్డి గారిని అన్నారంట, సార్ మీరు చాలా అందంగా ఉంటారండి, ఇప్పుడున్న మనకి సీఎంలు అందరిలో కంటే సినిమా హీరో లెక్క ఉంటారు అని ప్రవీణ్ ప్రకాష్ గారు అన్నారంట. అదే మాటని ఈ ఆంధ్రజ్యోతి RK గారు అతనితో అన్నారు. ఇంకా ఏమన్నారు, దానికి ఆయన ఆన్సర్ ఏం చెప్పారు, ఈ పచ్చ మీడియా కడుపు అంటే ఏంటి, ఇవన్నీ మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. అతను పాపం ప్రవీణ్ గారికి తెలుగు సరిగా రాదు, అది IAS ప్రవీణ్ ప్రకాష్ గారికి. ఈయన RK గారు అంటున్నారు, సార్ అసలు మీరు ఒక సీఎంను పట్టుకొని మీరు ఒక IAS అయ్యి ఉండి ఆయనకి మీరు దాసోహం అంటారా, మీరు ఆయన్ని సినిమా హీరో లెక్క బాగున్నా బాగున్నారు అంటారా, ఎంత దిగజారుడుతనం అండి అది, ఎంత చండాలం అండి చూసే వాళ్ళకి అయినా అని ఇలా వాయించేశారు. నేను ఒకటే అడగాలనుకుంటున్నాను, చంద్రబాబు నాయుడు గారిని ఒకసారి ఒక ఎమ్మెల్యే, సార్ మీరు చంద శోభన్ బాబు గారు లాగా ఉంటారండి అని అన్నారు. అప్పుడు ఇదే పచ్చ మీడియా ఎలా రాసిందంటే, ఏముందండి అందంగా ఉంటారు దాన్నే ఉంది, అందం అది దేవుడిచ్చేవరం, చంద్రబాబు నాయుడు గారు అందంగానే ఉంటారు, ఆయన మనసు కూడా గొప్పదే అని ఇదే పచ్చ మీడియా ఇదే ఆంధ్రజ్యోతి మోసేసింది. సరే దాన్ని అలా పక్కన పెడదాం. ఒకసారి లోకేష్ గారిని ఒకసారి లోకేష్ గారిని ఎవరు ఎమ్మెల్యే గారు, అండ్ మీరు ఒక యాంగిల్ చూస్తే మీ నాన్నగారు లాగా, ఇంకొక యాంగిల్లో చూస్తే మీ బాబాయ్ మీ మామయ్య గారు లాగా ఉన్నారు అంటే బాలకృష్ణ గారు లాగా అన్నారు. అంటే ఇదే పచ్చ మీడియా మళ్ళీ దాన్ని మోసింది. ఏమని మోసింది? ఓహో సూపరు, బాలకృష్ణ గారి డిఎన్ఏ ఎవరిది? ఎన్టీ రామారావు గారిది. మరి ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారి డిఎన్ఏ బాలకృష్ణ గారికి వస్తే బాలకృష్ణ గారి మేనల్లుడు ఈ లోకేష్ గారికి రాదా? ఆయన నందమూరి ఫ్యామిలీ అందమైన ఫ్యామిలీ, ఆ అందమైన డిఎన్ఏ మనోడు లోకేష్ గారికి వచ్చిన తప్పేంటి? ఏదైనా బ్లడ్లో ఉండాలి, డిఎన్ఏలో ఉండాలి. ఓహో అందం అంటే సందం, సందం అంటే అందం, కమ్మంటే గమ్మ అని ఓ రాశారు. మరి అప్పుడు లేదా? మరి అప్పుడు ఆ ఆఫీసర్ పొగిడినప్పుడు ఆ ఆఫీసరు లోకేష్ గారికి దాసోహం అవ్వలేదా? ఓహో ఆ ఆఫీసర్ గారు లోకేష్ గారిని పొగిడితేనేమో అచ్చంగా అందాన్ని గుర్తించినట్ట, ఆయన దాసోహం అయినట్టు కాదా? ప్రవీణ్ ప్రకాష్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని పొగిడితే దాసోహం అయ్యావు మీరు, ఎంత చండాలం ఇది, ఐఏఎస్కి మచ్చ తీసుకొచ్చారని అంటారా? ఏమి చెత్త రాజకీయాలండి ఈ మన ఈ పచ్చ మీడియావి, భయంకరమైన చెత్త రాజకీయాలు. అయినా ఆ మాటగా మాట చెప్పుకోవాలి, నా అభిప్రాయం చెబుతా. ఇప్పుడున్న సీఎంల్లో అంటే అప్పుడు లేదా ఇప్పుడున్న ప్రతిపక్షం వాళ్ళు కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంత అందంగా ఎవరుంటారండి? మనిషి చాలా అందంగా ఉంటారు, చాలా ఫిట్గా ఉంటారు, చాలా స్ట్రాంగ్గా ఉంటారు. అసలు ఏ సీఎం అండి మన ఇండియాలో మన దాన్ని ఏమంటారు జంపింగ్ చేసింది, భోగి జంపు గాగి జంపు ఏదో మరి అది మనకి బావగారు బాగున్నారు సినిమాలో చిరంజీవి గారు కూడా చేశారు, హైగీ జంపు ఏదో మరి అది పైనుంచి అలా దూకేస్తారు. అది ఎవరు చేశారండి? జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ఆయన మనిషి శారీరకంగా హీరో కాదు పక్కన పెడితే అతను మానసికంగా హీరో. ఆ మానసికంగా హీరో అయినప్పుడు చూసే మనుషులకు, సహాయం పొందిన మనుషులకు ఆ మనిషి హీరోలాగా కనపడతారు. అది గుర్తుపెట్టుకోవాలి ఆంధ్రజ్యోతి RK గారు. ఎందుకంటే హీరో క్వాలిటీస్ అనేది బాడీని బట్టి రావు, నడతను బట్టి వచ్చింది, మనసును బట్టి వచ్చింది, పేదలను ఆదుకునే విధానాన్ని బట్టి వచ్చింది. ఆ లెక్కను చూసినా జగన్మోహన్ రెడ్డి గారు హీరోనే, ఫిజికల్గా హీరోనే, మానసికంగా హీరోనే. మీ కడుపు మంట కొద్దిగా చల్లార్చుకోండి. ప్రవీణ్ ప్రకాష్ గారు నన్ను తెలుగు రాదు పాపం, ఆయన నానా తెప్పలు పెట్టి ఆయన ఇంటర్వ్యూ చేశారు. ఫైనల్గా ఏం చెబుతున్నానంటే మంచి మనసు ఉన్న ఎవడైనా సరే హీరో జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది సీఎంలో, he is the hero, no doubt at all. మీ పచ్చ మీడియా కడుపు మండితే మండించుకోండి. నమస్తే ఫ్రెండ్స్.